దేవుడు నీ దగ్గర ఉండాలని నువ్వు కోరుకుంటున్నావా? ఎంతమందికి కోరిక ఉంది దేవుడు నా దగ్గరే ఉండాలి, నాతోనే ఉండాలని? ఎంతమందికి ఉంది? ఆశ ఉంటే చేతులు ఎత్తండి, ఆశ లేకపోతే ఏమి చేతులు ఏమి ఎత్తాల్సిన అవసరం లేదు. దేవుడు నా దగ్గర ఉండాలన్నా, నిత్యం ఉండాలని కోరుకుంటున్నా, నేను రెండు చేతులు ఎత్తుతా, రోజు ఉండాలి నా దగ్గర, అంతేనా? దేవుడు నీ దగ్గర ఉండాలని మనసారా కోరుకుంటున్నావా? అట్లయితే మరి చదువు ఏముంది అక్కడ? వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు వినయము గల వారి యొద్ద నేను నివసించుచున్నాను అన్నాడు. నేను చెప్పానా అక్కడ ఉందా? సో దేవుడు మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించే దేవుడు వినయం కలిగిన వాళ్ళ దగ్గర కూడా ఉంటాడంట. దావీదు గొర్రెలు కాసుకునే నిన్ను మహారాజును చేశాడు. అతిగతి లేని, ఏ విలువ లేని, అవమానాల బతుకైన నీ బతుకుని ఘనపరిచి గొప్ప చేశాడు నా దేవుడు. ఏమిటి దావీదు నువ్వు చేసింది? ఉరియాని ఏం చేయించావు? ఉరియా భార్య అయినటువంటి బత్షెబాని ఏం చేశావు? అంటే దావీదు ఏం చేయొచ్చో తెలుసా? దావీదు రాజు. ఎవరక్కడ? ఆ చిత్త మహాప్రభు, ఈ నాతాను తీసుకెళ్ళి శిరచ్ఛేదం చేయండి అనొచ్చు, అనొచ్చు. కేసు మాఫీ అయిపోయింది అనుకుని ఇతను తెలిసింది, ఇతను వేసేసేయండి అంటే అయిపోయింది అన్నాడా? అనలా. సింహాసనం మీద నుండి లేచి పరుగు పరుగున గదిలోకి వెళ్ళి సాష్టాంగపడి ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యో దేవా, ఎంత తప్పు జరిగింది, ఎంత తప్పు జరిగింది. శాపభయమున నేర్చుచు దావీదు తన పాప రూపము జూచుచు, శాపభయమున నేర్చుచు దావీదు తన పాప రూపము జూచుచు, వదలకుండగా ప్రభుని పదములు సంధించి, వదలకుండగా ప్రభుని పదములు సంధించి. ఒక్క మాట కోసం పాడా, ఒక్క మాట కోసం పాడా. తను చేసిన పాపానికి ఏమేం ఫలితాలు వస్తున్నాయో నాతాను చెప్పేశాడు. శాప భయమున నేర్చుచు దావీదు తన పాప రూపము చూచుచు. అదే సౌలు అనుకో, వేసేసాడు రయ్యండి అనేవాడు. ఎవరిని? నాతాన్ని లేపేసేవాడు.